నమస్తే. ఈరోజు మన న్యూస్ ఐటమ్ మన విజయసాయి రెడ్డి గారిని పట్టుకొచ్చాను. ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో చెప్తా ఉన్నాడు. ఆయనకి ఒక సలహా ఇచ్చి ఈ వీడియోలో ముందుకెళ్దాము. విజయసాయి రెడ్డి గారు, మీరు గమనించినారో లేదో, మీరు ఇంత గొంతు చించుకొని పది నిమిషాలు ప్రెస్ మీట్ పెడితే మీ సాక్షి పేపర్లో ఈరోజు కవరేజ్ వచ్చిందా లేదా చూడండి. సాక్షి పేపర్లో రాలేదు అంటే, భారతీ మేడం దృష్టిలో మీరు లేదంటే పార్టీలో మిమ్మల్ని కరివేపాకులాగా తీసి పడేస్తారని మీకే అర్థం కావడం లేదు. మీ సాక్షి పేపరు ఫస్ట్ పేజ్ చూడండి, ఏడున్నాడు విజయసాయి రెడ్డి, ఆఖరి కోడిగుడ్లు కూడా వేసినారు, నీ నీది లేదు. రెండో పేజ్ చూడు, అన్న స్మైలింగ్ ఉంది కానీ నీది లేదు. మూడో పేజ్ అడ్వర్టైజ్మెంట్ అమ్ముకున్నారు. నాలుగో పేజ్ చూడండి విజయసాయి రెడ్డి గారు చూడండి, ఇది మన బతుకు. ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాం. చూడండి ఏడుంది మీ న్యూస్, నాకు ఓపిక లేదు, మీరే వెతుక్కోండి. అదనమాట పరిస్థితి. పార్టీలో మిమ్మల్ని కరివేపాకు కన్నా ఘోరంగా చూస్తా అంటే మీరేందో
కర్ణాటి వెంకటేశ్వరరావు అన్నటువంటి
మీరు గొంతు చించుకుంటా ఉన్నారు. సో నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, తమరిని ఎప్పుడో పక్కన పెట్టేసినారు, మీరు పక్క చూపు చూడడం మంచిది. పక్క చూపు అంటే తెలుసు కదా, రాజకీయంగా పక్క చూపు చూడడం ఉత్తమం సార్. మీకు ప్రియారిటీ తగ్గిపోయింది. సాక్షి పేపర్లోనే మీకు కవరేజ్ ఇవ్వడంలా. ఈ వీడియో కూడా ఎందుకు వేసినా అంటే ఏదో వ్యూస్ వస్తే పది రూపాయలు వస్తుందని వేసింటాడు యూట్యూబ్లో కూడా. అంతేగాని విజయసాయి రెడ్డి గారి మీద ఇంతకు ముందు ఉన్న ప్రేమ ఏమైందో, జగనన్నకు ఆ ఆప్యాయత ఏమైందో, కవరేజ్ ఎక్కడ జగనన్న సాక్షి పేపర్లో విజయసాయి రెడ్డి గారికి పేరుకు నెంబర్ టూ పార్టీలో అంటారు, అన్ని కేసులు ఏ టూగా ఉన్నాడు కదా, మరి సాక్షిలో కవరేజ్ ఇయ్యచ్చు కదన్నా, ఇవ్వవు. సరే, అది మీ అంతర్గత విషయము. విజయసాయి రెడ్డి గారు నిన్నేదో ప్రెస్ మీట్ పెట్టి ఏదో చెప్తా అన్నారు, దానికి మన స్టైల్లో కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేద్దామా? గో.
మొట్టమొదటిగా కేవి రావు కర్ణాటి వెంకటేశ్వరరావు అన్నటువంటి వ్యక్తి గురించి తెలుసుకోవాలి.
చెప్పండి సార్.
ఇతను ఒక బ్రోకర్.
అవును,
చంద్రబాబు నాయుడికి చెంచా చేలా అని చెప్పుకోవచ్చు. ఎలా అంటే,
కేసు పెట్టినాడు కదా సిఐడి కేసు, లచ్చ చెప్తావు ఇంకా కేసు పెట్టినోడు మీద.
మీరు గతంలో కానీ వెళ్ళినట్టయితే పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ఈ కాకినాడ
వెళ్ళండి. ఈ సోదంతా ఎందుకంటే ఏం చెప్తున్నానంటే, మన విజయసాయిరెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై ఏడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రాంతంలో కేవీ రావు అనే అతనికి నిన్న జరిగినటువంటి ఈ పోర్ట్ ఏదైతే ఉందో దాని యాజమాన్య హక్కులు కల్పించిందే చంద్రబాబు నాయుడు గారు. అందులో కొంచెం ఆర్థిక లావాదేవీల్లో కూడా అవకతవకలు జరిగి ఉండవచ్చు అని చెప్తారు. ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఏం చేస్తా అన్నారు? విచారణ చేయొచ్చు కదా. మీరు విచారణ చేయకుండా గన్ను పెట్టి రాయించుకున్నారు. ఒకవేళ మీరు చెప్పేదే నిజమై ఉంటే కేవీ రావు అనే అతను ఆయన కర్మగాలి కమ్మ సామాజిక వర్గం అయినప్పటికీ ఆయనకి చంద్రబాబు నాయుడికి లింకు పెట్టి వాళ్ళిద్దరు ఏదో ఆర్థిక లావాదేవీలు జరిపి పోర్టును కొట్టేసినారని ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా. మరి అధికారంలో ఉన్నప్పుడు విచారణ చేసి ఆ పోర్టుని వెనక్కి గవర్నమెంట్కు తీసుకోవాలి కదా. కానీ మీరేం చేసినారు? గన్ను పెట్టి రాయించుకున్నారు. అట్లుంటుంది, నోరు తెరిస్తే అబద్ధాలు.
అప్పట్లో ఎంత డబ్బులు చేతులు మారినాయి అన్నటువంటిది ఇప్పుడు ఇప్పట్లో ఇన్వెస్టిగేషన్ ఈ యొక్క కంప్లైంట్
అవును, మళ్ళా అప్పట్లో ఎంత డబ్బులు చేతులు మారినాయో మీరు ఐదు సంవత్సరాలు ఒక కమిటీ వేసో లేకపోతే ఒక కేసు వేసో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి ఉండొచ్చును కదా, అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు అతను వచ్చి కేసు పెట్టినప్పుడే పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై తొమ్మిది కథలు గుర్తొచ్చిందా విజయసాయి రెడ్డి గారు మీకు?
పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి ఇప్పటి వరకు జరిగిన ట్రాన్సాక్షన్ మొత్తం కూడా ఇన్వెస్టిగేట్.
ఇంకా నయం, పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏసి ఇంకేం పని లేదు. అధికారంలో ఉన్నప్పుడు ఏం చేస్తున్నారు? విచారణ చేసి ఉండొచ్చు కదా. కేవీ రావుని బెదిరించి రాయించుకునేదానికన్నా కేసులు పెట్టి లోపల వేసి విచారణ చేసి ఆ పోర్టును వెనక్కి గవర్నమెంట్కు తీసుకుంటే గవర్నమెంట్కు లాభం వచ్చేది కదా. మీ అల్లుడు కంపెనీకి ఎందుకు కట్టబెట్టావు? ఫోన్ చేసింది నువ్వు కాదా?
ఆ ఇన్వెస్టిగేషన్ ఏదో తన జోబులో ఉన్నటువంటి సిఐడి ద్వారా కాకుండా
సిఐడి జోబులో ఉండేదంట. మరి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు ఏం వాడినారు మీరు? మీరు మీరు రూలింగ్లో ఉన్నప్పుడు ఎవరిని వాడేవాళ్ళు? అప్పుడు మీ జోబులో ఉండిందా సిఐడి? సిఐడి అంటే జోబులో ఉండే సంస్థ అంట.
సిబిఐ ఈడీ ద్వారా కానీ చేయిస్తే ఇంకా
సిబిఐ ఈడీ ద్వారా చేపిస్తారు, ఇంకా మేనేజ్ చేద్దరు.
బాగుంటుందన్నటువంటిది నా ఉద్దేశం. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి
సిబిఐ ఈడీ ద్వారా చేస్తే అది సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ముప్పై రెండు కేసులు ఉన్నాయి, ఏమైంది? అట్లా ఇది ముప్పై మూడో కేసు అవుతుంది. నీ మీద కూడా ఉంటాయిలే ముప్పై రెండు, ఆ ముప్పై రెండులో ముప్పై మూడు అవుతుంది. అది నీ భయం. సిబిఐ ఈడీకి ఇస్తే మన అర్ధబలంతో మన మన దగ్గర ఉన్నటువంటి లాయర్లను, పెద్ద పెద్ద లాయర్లను పెట్టి డ్రాగ్ చేసుకోవచ్చు అనేది నీ నీ ఎదవ తెలివితేటలు.
కార్యకలాపాలన్నీ కూడా బయటపడతాయి.
నా నాకు ఒకటి నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, ఈ మొత్తం వ్యవహారంలో నీ బాధ ఏంటంటే నిన్ను ఏటూగా పెట్టినారు, ఏటూగా నన్ను ఒకనే పెట్టినారేంది, మా ఓనర్ని పెట్టలేదే ఏ వన్గా అని జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టలేదని నీ నీ బాధ అంతా నాకు అర్థమవుతుంది విజయసాయి రెడ్డి గారు.
ఇక చంద్రబాబు నాయుడు విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు ఇంకొక ఐదు నెలల నెలల్లో డెబ్బై ఐదు సంవత్సరాలు వస్తాయి.
ఏం మాట్లాడుతున్నాడు చూడండి.
అతను తన బ్రదర్ లాగానే మెంటల్గా సెనైల్ అయిపోయాడు.
ఇది ఎట్లుందంటే ప్రపంచమంతా జగన్మోహన్ రెడ్డికి ఏ ప్రాబ్లం ఉంది, లండన్లో పోయి మందులు తింటాడనేసి సోషల్ మీడియా అంతా ఇదంటా ఉంటే ఈయన వచ్చి చంద్రబాబు నాయుడికి ఇది అంటున్నాడు. చంద్రబాబు నాయుడికి మతి స్థిమితం లేకుండానే పదకొండు సీట్ల నుంచి నూట అరవై నాలుగు సీట్లు వచ్చే వరకు పోరాడి ఒక కూటమి ప్రభుత్వాన్ని సాధించాడని చెప్తావా ఏంది? పదకొండు సీట్ల నుంచి నూట అరవై నాలుగు సీట్లు వెళ్ళినోడికి మతి స్థిమితం లేదా? నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోయినోడికి మతి స్థిమితం లేదా? దయచేసి కామెంట్లో తెలియజేయండి.
అతనికి మతి భ్రమించింది.
అవును,
ఏం మాట్లాడుతున్నాడో అతనికే అర్థం కాదు, ఏం
జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతా ఉన్నాడో అర్థం కాకుండా మాట్లాడిందే మాట్లాడి అదే పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు అని సోషల్ మీడియా మొత్తము ఆయనకు మతి స్థిమితం లేదంట అంటే ఈయన వచ్చి చంద్రబాబు నాయుడుకి మతి స్థిమితం లేదంటున్నాడు.
చేస్తున్నాడో అతనికే అర్థం కాదు.
సరే కానీ చెప్పు,
ఆయన తీసుకునే నిర్ణయాలన్నీ కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయాలే తీసుకుంటా ఉన్నాడు.
ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు కాదు విజయసాయి రెడ్డి గారు, ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు మిమ్మల్ని బొక్కలో వేసే నిర్ణయాలు, అందుకని మీకు కడుపు మండుతా ఉంది. మరి
ఇప్పుడు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీర్చుకోవాలి అన్నటువంటిదే
జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష కాదు, ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి పెద్ద పెనుముప్పే జగన్మోహన్ రెడ్డి గారు. అలా భావించారు కాబట్టే ఆయన అంత ఘోరంగా ఓడించి కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టినారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే ఆంధ్రప్రదేశ్కు పెను ముప్పుగా తయారైనటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్ కో ని కూకటి వేళ్లతో పెకలించడమే. అంటే ఏంది, రాజ్యాంగబద్ధంగా. అందుకే ఇంత పెద్ద పట్టం కట్టిండేది ప్రజలు విజయసాయి రెడ్డి గారు.
కూడా కొన్ని వేల కేసులు, వంద వేల వందల వేల సంఖ్యలో
వందల వేల కేసులు పెట్టిందే, వందల వేలు కాదులే, ఒక పది మందిని అరెస్ట్ చేసి ఉంటారు. ఎందుకు పెట్టినారంటే అమ్మ లెక్కలు తిడతా ఉంటే సోషల్ మీడియాలో మొదలు పెట్టిందే విజయసాయి రెడ్డి. కావాలంటే పాత ట్వీట్లు వేసుకొని ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి ఓపికంటే ముందు ఈయన ఏంటి లోపల ఈయన స్టార్ట్ చేసింది.
కేసులు పెట్టడం, తీసుకెళ్లి కార్యకర్తలన్నింటినీ పోలీసుల చేత హింసించడం.
దాన్ని హింసించడం అనరు విజయసాయి రెడ్డి గారు, విచారించడం అంటారు. నిందితుల్ని విచారించకుండా బీర్ దాపిచ్చి బిర్యానీ తినిపించి బెడ్డేసి పడుకోబెట్టి ఏసీ వేయమంటావా ఏంది?
కేవీ రావు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా ఎటువంటి ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ లేకుండా నేరుగా సిఐడి వాళ్ళు కేసు ఫైల్ చేయడం అన్నటువంటిది బహుశా అన్హర్డ్ ఆఫ్. ఇది జరుగుతూ ఉండేది ఈరోజు. విషయానికి వస్తే నేను
ఇంకా ఈయన సోదంతా మనం ఏడింటాంలే. మొత్తం మొత్తం పది నిమిషాలు ఏం చెప్పినాడంటే ఈయన పరువు నష్టం దావా వేస్తాడంట. ఎవరి మీద? కేవీ రావు మీద, చంద్రబాబు నాయుడు గారి మీద పరువు నష్టం దావా వేస్తాడంట. ఎందుకంటే సిఐడి కేసు పెట్టిందంట. అంటే మళ్ళీ కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నం. అంత క్లియర్గా గన్ను పెట్టి రాయించుకున్నారని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు మీద పరువు నష్టం దావా వేస్తాని ఇది కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నాడు.
నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, నాలుగున్నర సంవత్సరం తర్వాత చంద్రబాబు నాయుడు దిగిపోతాడు.
చెప్పు. ఎవరు చెప్పినారు నాలుగున్నర సంవత్సరం తర్వాత చంద్రబాబు నాయుడు దిగిపోతాడని? వేణుస్వామి చెప్పింటాడు. వేణుస్వామి దగ్గరికి పోబాక, వేణుస్వామి దగ్గరికి పోతే ఇంకా ఈ పదకొండు కూడా రాదు.
తక్కువ ధరకి అరవిందో వాళ్ళు కొన్నారట.
కొన్నారట ఏంది? నిన్న చూడలేదా పేపర్లలో? పన్నెండు కోట్ల రూపాయలు ఇచ్చి నాలుగు వేల ఎకరాలను చౌక ధర కాకుండా ఇంకేంది?
విక్రాంత్ రెడ్డి బెదిరించాడట. విక్రాంత్ రెడ్డి చిన్న వయసు, ఇంతుంటాడు. కేవీ రావు అన్నటువంటి ఇంతుంటాడు. ఈ విక్రాంత్ రెడ్డి కేవీ రావును భయపెట్టేదేంటి?
ఇది ఎట్లుంది చూడు, నువ్వు కూడా చూసేకి ఇంతుంటావు. జగన్మోహన్ రెడ్డికి ముప్పై రెండు కేసుల్లో నువ్వు నువ్వు ఆయన కలిసి చేయలేదా? వేల కోట్ల రూపాయలు ఆర్థిక నేరాలకు పాల్పడలేదా? కానీ నువ్వు కూడా చూసేకి ఇంతే ఉంటావే. చూసేకి ఇంతున్నావా ఇంతుండావా అని కాదు విజయసాయి రెడ్డి గారు.
ఈ విషయాన్ని చంద్రబాబుకి అర్థం కాలేదని అంటే నిజంగా ఆశ్చర్యంగా ఉంది.
ఇక ఈ రెండు చార్టెడ్ అకౌంటెంట్ ఫర్మ్స్ నా నామినీస్.
నిజంగానే చంద్రబాబు నాయుడు గారికి అర్థం కావడంలా. ఏమ్మ ఎన్ని స్కాములు చేసినారు మీరు. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు లోడుతా ఉంటే వస్తానే ఉన్నాయి, లోడుతా ఉంటే వస్తా ఉన్నాయి, రోజుకు ఒక స్కామ్. నిజంగానే ఆయనకు అర్థం కాలే మీరు ఏం చేసిపోయినారని. అసలు అరబిందో వాళ్ళకి ఆ పోర్ట్ ఎలా వచ్చింది అని చెప్పు. ఇంత సోదంతా చెప్పే బదులు ఇదిగోండి పేపర్లో అరబిందో వాళ్ళు ఇలా ఇలా కొన్నారు అని చెప్పి చూపించచ్చు కదా. ఇంత వాల్యూ ఉన్న ప్రాపర్టీని ఇంత ఇచ్చి ఇంత లీగల్ గా కొన్నారని ఒక పేపర్ చూపించి మరి చూపించలేరు, ఎందుకంటే ఉంటే కదా. ఇప్పుడు ఫైనల్ గా ఏం చెప్తానంటే మన విజయసాయి రెడ్డి గారి మొత్తం ప్రెస్ మీట్ యొక్క సారాంశం ఏంటంటే, ఒరే బాబు నన్ను ఏ టూగా చేసినారు బానే ఉంది, మరి జగన్మోహన్ రెడ్డిని ఏ వన్గా కదా చెయ్యాలా అని చెప్పి మొత్తం ఏడుపు గొట్టు ప్రెస్ మీట్ తప్పితే ఇంకేం లేదండి. ఇదండి ఈ రోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్.